ఒక పొలిటికల్ పార్టీని జాతీయ పార్టీగా గుర్తించాలంటే పోలింగ్ తర్వాత, ఆఫ్టర్ పోలింగ్ పోలై చెల్లుబాటైన ఓట్లలో, పోలవ్వాలి, చెల్లుబాటు అవ్వాలి, ఆ ఓటు కూడా చెల్లుబాటు అవ్వాలి. పోలై చెల్లుబాటైన ఓట్లలో సిక్స్ పర్సెంట్ ఆఫ్ ఓట్స్ రావాలి. ఆరు శాతం ఓట్లు ఒక పొలిటికల్ పార్టీకి రావాలండి. అంటే ఇక్కడ గమనించండి, జాతీయ పార్టీగా ఒక పార్టీని మనం గుర్తించాలంటే ప్రైమరీ కండిషన్ ఏంటి అంటే పోలై చెల్లుబాటైనటువంటి ఓట్లలో ఆ పార్టీకి ఆరు శాతం ఓట్లు రావాలి. దాంతో పాటుగా ఇక్కడ లోక్సభ స్థానాలను కనుక గమనిస్తే ఇక్కడ ఆరు శాతం ఓట్లతో పాటు నలుగురు నాలుగు ఎంపీ సీట్లు కూడా రావాలండి. ఆరు శాతం ఓట్లు ప్లస్ నాలుగు లోక్సభ సీట్లు రావాలి. అంటే ఒక పొలిటికల్ పార్టీ జాతీయ పార్టీ అవ్వాలంటే పోలై చెల్లుబాటైన ఓట్లలో మొత్తం ఎన్ని ఓట్లు ఉన్నాయో వాటిలో ఓటు వేసిన వాళ్ళ తర్వాత దాంట్లో చెల్లుబాటైన ఓట్లలో ఆరు శాతం ఓట్లు సాధించాలి. అదేవిధంగా ఇంకా ఏమంటున్నారు, నాలుగు ఎంపీ స్థానాలు దేశంలో ఎక్కడి నుంచి అయినా సరే గెలిచి ఉండాలి. ఈ రెండు పారామీటర్స్ని కలిపి ఒక పారామీటర్గా చెప్తున్నాం. అలాగే ఇంకా ఏమంటున్నారు అంటే ఇది కాలేదు అని అంటే ఇక్కడ ఇంకొక పారామీటర్ కూడా చెప్పారు. ఇది కాకపోతే ఏంటి అంటే ఒక రాజకీయ పార్టీకి పోలై చెల్లుబాటైన ఓట్లలో టూ పర్సెంట్ రెండు శాతం ఓట్లు కనీసం త్రీ స్టేట్స్ నుంచి రావాలండి. కనీసం మూడు రాష్ట్రాల నుంచి వచ్చి ఉండాలి. రెండు శాతం ఓట్లు అంటే ఎలా కౌంట్ చేస్తారు సార్ ఈ రెండు పర్సెంట్ అంటే? ఇక్కడ గమనించండి, లోక్సభలో మ్యాక్సిమం స్ట్రెంత్ ఎంత అంటే ఫైవ్ ఫిఫ్టీ. మ్యాక్సిమం స్ట్రెంత్నే పరిగణలోకి తీసుకుంటారు. గరిష్ట సభ్యుల సంఖ్య లోక్సభలో ఎంతవరకు ఉండొచ్చు? ఫైవ్ ఫిఫ్టీ వరకు ఉండొచ్చు. ఈ ఫైవ్ ఫిఫ్టీలో మనకి టూ పర్సెంట్ అంటే ఎంత అంటే రెండు శాతం ఓట్లు అంటే పదకొండు లోక్సభ స్థానాలు ఎక్కడి నుంచి? కనీసం మూడు రాష్ట్రాల నుంచి రావాలి. మూడు రాష్ట్రాల నుంచి, మూడు డిఫరెంట్ డిఫరెంట్ స్టేట్స్ నుంచి కనీసం రెండు శాతం ఓట్లన్నా రావాలి.